స్వాధిష్టాన చక్రం మూలాధార చక్రానికి 2 అంగుళాలన్నర ఎత్తుగా పైన ఉంటుందన్నమాట. అంటే పొట్ట భాగంలో ఉంటుంది. ఇది ఒక మాటలో చెప్పాలంటే గర్భసంచికి దగ్గరగా ఉంటుంది. ఇది సవ్యంగా యాక్టివ్గా లేకపోతే సంతానం కలగటం కూడా కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అది బాగా మంచిగా యాక్టివ్గా ఉందనుకోండి, క్రియేటివిటీ ఎక్కువ చేస్తారు. ఈ స్వాధిష్టాన చక్రం మంచిగా ఉన్నప్పుడు క్రియేటివిటీ బాగా ఉంటుంది, వాళ్ళ దగ్గర క్రియేటివిటీ ఉంటుంది, మన స్థిరత్వం ఉంటుంది, ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ చక్రానికి మంచి మంచి ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్తో యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి, క్రియేటివిటీ అక్కడ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనికి శబ్దం అంటే బీజాక్షరం వం అని చెప్పుకుందాం కదా, ఇది ఊదా రంగులో ఉంటుంది, ఆరెంజ్ రంగులో ఉంటుంది, ఆరెంజి రంగులో ఉంటుంది. ఈ రంగుకి యాక్టివిటీ అయినప్పుడు వం అనే శబ్దం మనకి వినిపిస్తుంది. దాని లోపలికెళ్ళి స్వాధిష్టాన చక్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి మనస్సుని పంపించి అక్కడ శబ్దం వినటానికి గాలిని పీలుస్తూ ఆనాపానసతి చేస్తూ ఆ యొక్క బీజాక్షరాన్ని మనం వినటానికి ప్రయత్నం చెయ్యాలి. అక్కడ బీజాక్షరం ఏమిటి అంటే వం. అది ఎలా చదవాలి అంటే వం. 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 వీణ తీగ మీటితే ఎటువంటి కంపనాలు ప్రకంపనలు వస్తాయో అలాగా బీజాక్షరం చదివేటప్పుడు ఓంకారం శబ్దంలో ఉన్న ప్రకంపనాలు మనకి వినిపిస్తాయన్నమాట. ఈ బీజాక్షరాన్ని ఎంతవరకైతే మన మనస్సు చదవాలి అని అనుకుంటుందో, ఎంతవరకైతే రిలాక్స్గా ఉంటుందో, ఎంతవరకైతే మనస్సు అంగీకరిస్తుందో అంతవరకు కూడా ఆ